Hi everyone, welcome back to our channel Manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులైతే అయిపోయింది కదండి. యాక్చువల్లీ లాస్ట్ వీడియో నేను అప్లోడ్కి అయితే పెట్టాను అనమాట. అది నేను చూసుకోలేదు, పబ్లిక్లోకి అయితే వెళ్ళిపోయింది. దానికి టైటిల్ లేదు, తమ్నేల్ లేదు, ఏం పెట్టలేదు. నాకు అప్పటి నుంచి అస్సలు కుదరలేదనమాట. సో తమ్నేల్ పెడదామన్నా టైటిల్ పెడదామన్నా అని. సో చెప్పాను కదండి మీకు, మేము తిరుపతి వెళ్తున్నామని చెప్పేసి. ఇంకా తిరుపతి వెళ్ళి ఆడావుల్లో ఇంకా నేను వీడియోస్ ఏమీ పెట్టలేదు. ప్రస్తుతానికైతే తిరుపతి అయితే వెళ్ళి వచ్చేసామన్నమాట. సో అందుకే వీడియోస్ అయితే పెట్టడానికి అయితే కుదరలేదు. వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఇంటి నిండా జనము, పిల్లలు ఉండేమో అసలు కుదరట్లేదు అనమాట వాయిస్ ఇవ్వడానికి. వీడియోస్ ఏమో ఎక్కువైపోతున్నాయి, స్పేస్ కూడా సరిపోవట్లేదు. సో తొందర తొందరగా అప్లోడ్ చేసేద్దాం తిరుపతికి వెళ్ళక ముందు అనుకున్నాను, కానీ ఇంక అసలు కుదరలేదు. సో ఫైనల్గా ఈ రోజు అయితే ఈ వీడియోకి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చి ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా వీడియో చూసే ముందు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం ప్లీజ్ అండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. లైక్ చేస్తే ఏంటంటే ఇంకొంతమందికి మన వీడియో అయితే వెళ్తుంది అనమాట. సో తప్పకుండా లైక్ చేసి వీడియో చివరి వరకు చూసి ఎలా ఉన్నదన్నది కామెంట్ చేసేయండి. ఏంటి ఇక్కడ రెడీ అవుతున్నాను అని చూస్తున్నారా? మేమైతే మ్యారేజ్కి అయితే వెళ్తున్నామండి. మా ఫ్యామిలీ అంతా కలిపి అయితే వెళ్తున్నాము. అయితే మ్యారేజ్కి అయితే ఒకరు వస్తున్నారండి. ఆవిడెవరంటే it's me Sneha అని యూట్యూబ్ ఛానల్ అయితే ఉంటుంది కదా, సో ఆవిడైతే వస్తున్నారండి. అలాగే food46 ఎంతో ఉంటుంది కదా, ఆయన కూడా వస్తున్నారనమాట. సో వాళ్ళైతే చూపిస్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే నేను రెడీ అయిపోయాను. ఈ శారీ మీకు గుర్తుందా? లాస్ట్ ఇయర్ నోములకి అయితే కట్టుకున్నాను అనమాట. సో మళ్ళీ ఇప్పుడు కడుతున్నాను ఈ శారీ అయితేని. నిన్ను కూడా రెడీ అయిపోయిందండి. నేను మొన్న దీదీ గీది కూడా వెళ్ళినప్పుడు 2 శారీస్ అయితే తీసుకున్నాను, అలాగే డ్రెస్సులు కూడా తీసుకున్నాను కదా. ఆ శారీస్ తోటే విన్నుకి ఇలాగ పరిణి జాకెట్ అయితే డిజైన్ చేయించాను అనమాట. సో దానికి బ్లౌజ్ వచ్చేసి ఏంటంటే మగ్గం వర్క్ అయితే చేయించానండి. అది 500 అయితే తీసుకున్నారనమాట. సో మగ్గం వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. సో విడిగా ఒక క్లాత్ తీయించుకుని ఆ క్లాత్కి అయితే ఇలాగ వర్క్ అయితే చేయించానండి. 500కి ఇది వర్తే కదండి, చాలా రీజనబుల్గా కూడా అనిపించింది. మనకి నెక్ కాడ చూసారా ఎంత హెవీగా చేశారో. అలాగే కింద మనకి జాకెట్కి కింద ఉంటుంది కదా, కింద కూడా వర్క్ అయితే వచ్చింది. మధ్య మధ్యలో ఏంటంటే ఒక బుటీస్ కింద అయితే పెట్టారనమాట. సో ఫుల్ హెవీగా అయితే ఉన్నదండి, చాలా బాగున్నదనమాట విన్ను పరికిణి జాకెట్ అయితేని. విన్నుకి డ్రెస్ వేసేసాను, ఇంకా జ్యువెలరీ అయితే పెట్టాను కానీ ఇంకా హెయిర్ స్టైల్ వేయలేదు. ఇంకా పౌడర్ రాసి బొట్టు అయితే పెట్టాలి. ఇంకా నేను కూడా రెడీ అయిపోయానండి. సో నా ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. నాకున్న గోల్డ్ అయితే వేసుకుని ఈ విధంగా అయితే రెడీ అయిపోయాను. అలాగే విన్నుని కూడా రెడీ చేస్తాను. చూడండి విన్ను అయితే ఇలా రెడీ అయ్యిందనమాట. సో విన్ను డ్రెస్ ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. ఇది నేను డిజైన్ చేయించిన డ్రెస్ అనమాట. సో ఇలాగ సింపుల్గా అయితే హెయిర్ అయితే అలా వదిలేసాను అనమాట. చిన్న హెయిరే కదా, సో ఇలా వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే ఫైనల్గా రెడీ చేస్తాను అనమాట. ఆడపిల్లలకి రెడీ చేయడానికి టైం పడుతుంది కానీ మగపిల్లలకి ఏముందండి. నేను రెడీ అయ్యి ముందు విరాజ్కి ప్యాంట్ షర్ట్ ఇచ్చాను, వాడు వేసుకున్నాడు. ఇంక ఇప్పుడు వెళ్ళే ముందు అయితే పౌడర్ రాసేసి ఇంకా తల అయితే దువ్వేస్తే అయిపోయింది అనమాట. ఇంకా రెడీ అయిపోయాడు.
కూతురు దాన్ని కొంచెం పెయిన్ కొంచెం పోయింది.
అమ్మా అంత కంగారు ఎందుకు?
కంగారేం కాదు, వెళ్ళొద్దా?
చూస్తున్నా.
చేయలే పెట్టు.
అబ్బా.
బాగుంది అలాగా, బాగుంది కదా అలాగా. ఇలా పెట్టేస్తే చాలు. వస్తున్నాను వస్తున్నాను. ఏమే?
ఎక్కడికి వెళ్తావు
ఆగు.
నువ్వు? ముక్కు కొంకర కట్టావు, సరిగ్గా పెట్టు. అది
డాడీకి ఎవడో
వీడియో తీస్తావా? నువ్వు తీసేస్తావా?
నాన్న కనిపిస్తలేదే.
అంటే కొంచెం కలవాలి కదా సెల్ఫీ తీసుకున్నట్టు కాకుండా అందుకని.
ఫైనల్గా అయితే అందరూ రెడీ అయిపోయామండి. వీళ్ళు ఎవరన్నది మీకు తెలుసు కదా, ఆల్రెడీ ముందు వీడియోస్ చూసుంటే మాత్రం మీకు తెలిసే ఉంటుంది. మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు అనమాట.
కళ్ళు మూసుకుని అలానే ఉండు.
ఎవరికి ఎన్ని ఏంటి సర్ప్రైజ్ విన్నా
తెలుసా?
తెలీదా?
తెలీదా?
అసలు నువ్వు ఎక్స్పెక్ట్ కూడా చేయలేని సర్ప్రైజ్ అది నీకు.
కానీ మీరు అనకపోతే నాకు తెలియదు.
ఆ,
నువ్వు అనకపోతే
ఏ
సినిమా ఏంటి?
సీనా?
మరి ఉండాలిగా.
ఉంటాడు మరి 12 దాకా ఎవరన్నాడేమో.
అక్షబాబు ఏంటి?
కాదు,
ఓహో.
అదిగో రెడీ, 1 2 3, నీ సర్ప్రైజ్ అదిగో.
ఉంటే శివాలయం అన్నాను కదా.
ఎవరు సర్ప్రైజ్ విన్నా?
నీ సర్ప్రైజ్ ఎవరు? హర్షబాబా.
అరే తెగ సిగ్గుపడిపోతున్నా.
Thank you.
మిమ్మల్ని తీసానండి. మంగక్క ఒకసారి ఫేస్ టర్నింగ్ ఎలాగా? లేదు లేదు, నువ్వు పడలేదు, ఇలా చూడు అక్క. బాగానే పడ్డావు. మరి అందరూ పడి నేను పడకపోతే ఆగు. సమయానికి అందరూ వచ్చారు.
ఇంకా మ్యారేజ్కి అయితే వచ్చేసామండి. ఇంకా రాగానే ఇంకా అందరం కలిపి ఇలా కూర్చుని చిన్న వీడియో అయితే తీయించుకున్నాం అనమాట. మా పొన్ను బాబాయ్ అయితే తీసాడు. మ్యారేజ్ వచ్చేసి ఎవరిదంటే యూట్యూబ్లో తమ్నేల్స్ అయితే చేస్తారండి, చైతు ఎడిట్స్ అని చెప్పేసి. సో వాళ్ళ బ్రదర్ది అనమాట మ్యారేజ్.
ఎక్కడ నా కూతురికి ఏదో అప్పు చెప్పింది నాకు.
అదేలే ఉండు.
ఆన్ చేశాను కదా మరి.
మాయరాని.
తాతయ్య వస్తాడు, మనం ఉండద్దండి. అయ్యి బాబోయ్.
పెద్ద ఛానల్కి అన్నిటికి కూడా తమ్నేల్స్ వీళ్ళు ఎక్కువ చేస్తారండి. చాలా మటుకి ఫేమస్ అయిన యూట్యూబర్స్ అందరూ వీళ్ళ దగ్గరే చేయించుకుంటారనమాట తమ్నేల్స్ అయితేని. సో నేను చూసిన మట్టికి చిన్న ఛానల్ కూడా చెయ్యొచ్చు, కాకపోతే నాకు తెలియదు అనమాట. వీళ్ళైతే మాకు బాగా దగ్గర చుట్టాలన్నమాట, మాకు మరిది అవుతారు. సో ఇక్కడికైతే వచ్చామండి. ఫస్ట్ అక్షంతలు వేయడానికి అయితే వెళ్తున్నాము.
అనే నేను వస్తాను మరి, ఆగు. మానస వెళ్ళరమ్మా, చింతలే వెళ్ళరా.
నుంచోమని.
ఆడికి చాలా దోళ్ళు కూడా బద్దలు కొట్టేస్తున్నాడు.
బాయ్ చెప్పు.
బాగా చెప్పు.
ఓహ్! అవునా! Thank you. Me channel name ఏంటి? సో, మా ఛానల్ వచ్చి it's miss Neha. <laughs> మీ మానస వ్లాగ్స్ అందరూ కూడా మా ఛానల్ కూడా చూడాలి. మా ఛానల్ చూడాలని కూడా మీ ఛానల్ చూడాలని కోరుకుంటున్నాను. అండ్ మీకు అంతా కూడా మంచి రావాలని కోరుకుంటున్నాను.
సో చూసారు కదండి, ఫస్ట్ ఆయన అయితేని ఫుడ్ 46 ఆయన అయితే ఆయననమాట. ఆయన ఎక్కువ షార్ట్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాడు. ఫుడ్ రకరకాల క్యాంపింగ్ వీడియోస్, ఫుడ్ వీడియోస్ చేస్తూ ఉంటాడు కదా.
సో ఆయనతో అయితే విరాజ్ ఇంకా ముందు రోజు నుంచి ఆయనతో తిరుగుతూనే ఉన్నాడనమాట. మీ దగ్గర డ్రోన్ ఉంది, అది ఉందని చెప్పేసి అంటా అని. సో ఆ తర్వాత అయితే it's me Sneha గారు అయితే వచ్చారండి. ఇంకా ఆవిడతో కూడా మాట్లాడాను. ఆవిడ ఏమంటుందంటే మీ ఛానల్ ఫాలో అవ్వే వాళ్ళు మా ఛానల్ ఫాలో అవ్వాలి, మా ఛానల్ ఫాలో అవ్వని వాళ్ళు మీ ఛానల్ కూడా ఫాలో అవ్వాలని కోరుకుంటున్నానని చెప్పేసి అన్నది. ఇంకా ఆవిడతో కూడా ఫొటోస్ దిగేసి ఇంకా డిన్నర్ చేయడానికి అయితే వచ్చాము. లాస్ట్ బంతి మాదేనమాట. ఇంకా మేము చాలా లేట్కి వెళ్ళాము. సో ఇంకా లాస్ట్ బంతిలో మేము కూర్చున్నాము ఫ్యామిలీ అంతా కలిపి. సో ఇంకా అరిటాకులో భోజనం అయితే పెడుతున్నారండి. ఏమేమి పెడుతున్నారన్నది చూపిస్తాను. ఫస్ట్ అయితే అరిటాకు వేశారు, దాని మీద బూర అయితే పెట్టారనమాట. మా అమ్మాయి అయితే ప్రతీది చెయ్యి అయితే ఊపేస్తుంది, నాకు ఏమీ వద్దు ఏమీ వద్దు అని చెప్పేసి. సో ఇప్పుడు ఏమేమి పెట్టారన్నది చూపిస్తాను. ఫస్ట్ అయితే బూరి పెట్టారండి, దాంతోపాటు క్యారెట్ హల్వా పెట్టారు, ఇంకా పొటాటో ఫ్రై, పన్నీరు జీడిపప్పు కర్రీ, ఇంకా వంకాయ శనగల కర్రీ, ఇంకా పప్పు టమాటో, బిర్యానీ, రైస్, సాంబారు, పెరుగు, ఇవన్నీ కామనే కదా. సో ఇవన్నీ పెట్టారనమాట మ్యారేజ్కి అయితేని. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. సో ఇక్కడదైతే వీడియో ఎండ్ చేస్తున్నాను. రేపొద్దు నుంచి అయితే కంటిన్యూగా వీడియోస్ అయితే పెడతానండి, మిస్ కాకుండా చూడండి, చాలా బాగుంటాయి వీడియోస్ అయితేని. సో ఫ్యామిలీతో వేసిన ట్రిప్లు ఇవన్నీ వస్తాయన్నమాట. సో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి మన వీడియో షేర్ అవుతుంది. Thank you for watching. Take care. Bye bye.